ఎన్నికైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. మరి మీతో పాటు వచ్చినటువంటి అడిషనల్ కలెక్టర్స్, డిఆర్డిఓస్, అడిషనల్ డిఆర్డిఓస్, పత్రికా మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మనము గత సంవత్సరన్నర కాలంగా మా ప్రభుత్వం వచ్చిన మొదటి 48 గంటల్లోనే మహిళల గురించి ప్రారంభించినటువంటి గొప్ప పథకం మరి ఉచితంగా బస్సు ప్రయాణం. ఉచిత బస్సు ప్రయాణమే కాకుండా బస్సుకు ఈ రోజు ఆ డబ్బులు కూడా మండల సమైక్య చేతిలో ఉన్నటువంటి బస్సుకు నెలకు 70,000 రూపాయలను లెక్కగట్టి ఈ రోజు చెక్కుల రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. ఇది మనం సాధించినటువంటి విజయం. అంటే ఉచితంగా ప్రయాణమే చేయడం కాకుండా బస్సులకు ఓనర్లమైనటువంటి పరిస్థితి. ఒకప్పుడు మహిళలు అంటే స్వయం ఉపాధి, ఇప్పుడు ఓ 100 మందికి ఉపాధి కల్పించే స్థాయిలోకి మీరందరూ కూడా రావడం చాలా గొప్ప అచీవ్మెంట్ గా నేను భావిస్తా ఉన్నాను. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రతి పనిలో, డిప్యూటీ సీఎం గారు మరి ప్రతి పనిలో ఇది ఏదన్నా వచ్చిందంటే ఇది మహిళలకు ఇద్దాం, వాళ్ళు బాగా చేస్తారు, వాళ్ళు కమిట్మెంట్ గా చేస్తారు అని ప్రతి ఒక్క పనిని ఈరోజు మీరు మరి ఒక అక్క చిన్న చెల్లె మాట్లాడింది, నేను ఆ స్కూల్లో స్టూడెంట్ను, ఇప్పుడు మరి అమ్మ కమిటీ ద్వారా ఆదర్శ పాఠశాలల ద్వారా మరి నేను అక్కడ గొప్ప స్థానంలో కూర్చొని ఆ యొక్క మీటింగ్ లోకి వెళ్ళినాం. అక్కడ ఇంకొక మండల సమైక్య అధ్యక్షురాలు ఏం చెప్పింది, నాకు మరి జెండా ఎగరేయాలని కోరిక, ఒక అంగన్వాడీ టీచర్ అయ్యి అని ఆమెకుందట కోరిక. ఆ కోరిక ఎట్లా నెరవేరింది? మండల సమైక్యలో అధ్యక్షురాలు అయిన తర్వాత ఆమె ద్వారా ఆ జెండా ఎగరేశారు. అంటే పర్సనల్ డ్రీమ్స్ తో పాటు ఆర్థిక ఎదుగుదలకు కూడా ఈ యొక్క వేదిక మన మహిళా సంఘాలు. అంటే కేవలం ఆర్థిక పరిపుష్టే కాదు, ఇంతమందిని కలిపే వేదిక. ఒక ఊర్లో 10 మంది మహిళలు ఒక గ్రూప్ లో ఉంటారు, 100 మంది ఒక వివో గ్రూప్ గా ఉంటారు. మనకు తోబుట్టు లేకున్నా మన కష్టాలు కన్నీళ్లు పంచుకొని ఒక మంచి కోఆర్డినేషన్ అక్క చెల్లెల్లాగా ఉండేటువంటి సామాజిక సెక్యూరిటీ కూడా ఈ మహిళా సంఘాల ద్వారా సామాజిక బాధ్యత, సామాజిక రక్షణ, ఆర్థిక రక్షణ, ఆర్థిక ఉపాధి అంటే ఎదుగుదల, ఇవన్నీ కూడా మహిళా సంఘాల ద్వారా వస్తున్నాయి. కాబట్టి మహిళల ఎదుగుదలే సమాజ ఎదుగుదల అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తితోనే ఈనాటి ప్రజాపాలన, ఇందిరమ్మ ప్రభుత్వము, ఈనాటి సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మరి ఒక లక్ష్యం పెట్టుకొని మహిళలకు అసలే వడ్డీలే లేకుండా బ్యాంక్ లింకేజ్ ఇస్తే వాళ్ళకి వడ్డీ భారం కూడా పడదు అని ఇప్పటికి 21,000 కోట్ల రూపాయలు మనము మహిళలకు.